Hello everyone, welcome to Genuine Tally. ఏటీఎంలలో నగదు విడ్రాయల్స్పై ఆర్బీఐ గుడ్ న్యూస్ చెప్పిన విషయం తెలిసిందే. పెద్ద నోట్ల రద్దు అనంతరం ఏటీఎంలలో విధించిన క్యాష్ విత్డ్రా నిబంధనలను కరెంటు ఖాతాదారులకు, క్యాష్ క్రెడిట్ ఖాతాదారులకు, ఓవర్ డ్రాఫ్ట్ ఖాతాదారులకు ఎత్తివేస్తున్నట్లు రిజర్వ్ బ్యాంకు ప్రకటించింది. ఈ కొత్త నిబంధనలు రెండు వేల పదిహేడు ఫిబ్రవరి ఒకటి నుంచి అమల్లోకి వచ్చాయి. అయితే సేవింగ్స్ బ్యాంకు ఖాతాదారులకు ప్రస్తుతమున్న పరిమితులు యథాతథంగా కొనసాగుతాయని తెలిపింది. భవిష్యత్తులో వీరికి కూడా నిబంధనలు ఎత్తివేయడాన్ని పరిగణలోకి తీసుకుంటామని పేర్కొంది. సేవింగ్స్ బ్యాంకు ఖాతాదారులు ప్రస్తుతం వారానికి ఇరవై నాలుగు వేలు డ్రా చేసుకునే అవకాశం ఉంది. అయితే ఈ గుడ్ న్యూస్ చెప్పి సరిగ్గా వారం రోజులు కూడా గడవకముందే పర్టికులర్గా కొందరికి కేంద్రం భారీ షాక్ ఇచ్చింది. అదేంటంటే మీ వద్ద గనక రద్దు చేసిన పాత వెయ్యి రూపాయలు, ఐదు వందల రూపాయల నోట్లు గనక ఉంటే మీకు శిక్ష తప్పదు. రద్దు చేసిన పెద్ద నోట్లు ఉంచుకోవడాన్ని ఇకపై నేరంగా పరిగణిస్తారు. దీనికి కనీసం పదివేలు రూపాయలు లేదా గరిష్టంగా రద్దయిన నోట్ల విలువకు ఐదు రెట్ల జరిమానా విధిస్తారు. గత డిసెంబర్ ముప్పైన ఈ నోట్లపై కేంద్రం ఆర్డినెన్స్ జారీ చేసింది. కేంద్ర ఆర్థిక మంత్రి అరుణ్ జైట్లీ శుక్రవారం దీన్ని బిల్లు రూపంలో లోక్సభలో ప్రవేశపెట్టారు. ఈ బిల్లు ఉభయ సభల్లో ఆమోదం పొంది చట్టంగా మారితే ఇకపై రద్దయిన పాత పెద్ద నోట్లు కలిగి ఉండడం చట్టరీత్యా నేరమవుతుంది. అయితే ఈ బిల్లు చట్ట వ్యతిరేకమని కేంద్ర ప్రభుత్వంపై విపక్ష పార్టీలు మండిపడ్డాయి. చూడాలి మరి ఏం జరుగుతుందో. Keep watching Genuine Tally and please don't forget to subscribe. Thank you.